హాయ్ అండి, welcome to Srilakshmi sarees city market YouTube channel అండి. ఈరోజు మన వీడియో స్పెషల్ అనేది పట్టు శారీస్, వరలక్ష్మి వ్రతానికి స్పెషల్ శారీస్ అండి. అన్నీ కూడా ఏంటంటే మనకి ప్యూర్ పట్టు శారీస్ అనేవి వస్తాయి. అది కూడా లైట్ వెయిట్లో. డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. అన్నీ కూడా పట్టు శారీస్ కలెక్షన్. అలాగే మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయ్యేనండి. ఈ రోజు వీడియో కూడా చాలా స్పెషల్ గా అనేది ఉండబోతుంది. ఎందుకంటే పట్టు శారీస్ ప్రైస్ కూడా చూసుకోండి, మీరు మార్కెట్ ఎక్కడైనా సరే కంపేర్ చేసి చూడండి. మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే ప్రైజెస్ లో మాత్రం మీకు ఎక్కడా దొరకవండి. ఈ వీడియో అనేది అయితే చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు. మనకి శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ శారీస్ బడ్జెట్ ఫ్రీలో, అది కూడా రీసేలర్స్ కి ఫుల్ సపోర్ట్ గా అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి పట్టు శారీస్. క్వాలిటీ అయితే మాత్రం అసలు చూడండి చాలా అంటే చాలా బాగుంటది. మనకి మార్కెట్ లో చూస్తున్నారు కదా టూ గ్రామ్ పట్టు అని, అలా టూ గ్రామ్ పట్టు అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. డిజైన్ కూడా చూడండి చక్కగా మనకి ఏంటంటే మీనాకారి బుట్ట అనేది వస్తుంది, చాలా హెవీగా వస్తుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి ఇలాగా ఫోర్ కలర్ కాంబినేషన్ అండి. ఒకే డిజైన్ లో ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి colour chart plus main colour chart అనేది వస్తుంది. నేను పళ్ళు బ్లౌజ్ కూడా ఒక శారీకి అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకేంటంటే చక్కగా డిజైన్ అనేది చాలా హెవీగా అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్, క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి చాలా హెవీగా అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగ మనకి రిచ్ పళ్ళు అనేది వస్తుందండి. పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ గా మనకి బ్రొకెట్ పళ్ళు అనే బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీ. ఇవి ప్రైస్ వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రెండు శారీస్ వచ్చేసి పదమూడు వందల రూపాయలండి. సింగిల్స్ అయితే ఉండవు. తీసుకుంటే ఏంటంటే టూ శారీస్ అనేది తీసుకోవాలి. రెండు శారీస్ కూడా పదమూడు వందల రూపాయలు. కలర్ కాంబినేషన్స్ కూడా చూసారు కదా, అన్ని కూడా ఏంటంటే చాలా మంచి హైలైట్ కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి పట్టు శారీస్ లోనే చాలా హెవీ డిజైన్ అండి. డిజైన్ కూడా చూసుకుంటే మనకి పెద్ద బార్డర్ వచ్చేసి డిజైన్ కూడా శారీ మొత్తం కూడా చాలా హెవీగా మ్యాంగో ప్యాటర్న్ ప్లస్ ఏంటంటే డిజైన్ అనేది కూడా చూడండి మనకి ఇలాగ మ్యాంగో బుట్టి వచ్చింది, అది కూడా మీనాకారి బుట్టి. అలాగే శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి ఫుల్ గోల్డిష్ లో అనేది వస్తుంది. కలర్స్ కూడా మనకి ఏంటంటే సెట్ కి ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా మెయిన్ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి బయట షోరూముల్లో చూడండి లేదా బయట మార్కెట్ లో చూడండి చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శ్రావణ మాసం, అది కూడా వరలక్ష్మి వ్రతం స్పెషల్ వీడియో కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలా ఫుల్ గోల్డిష్ లో అనేది వస్తుంది. అలాగే పళ్ళు పాటు చూడండి చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ బ్రొకెట్ అనేది వస్తుందండి. అది కూడా ఏంటంటే మనకి బోర్డర్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా ఫుల్ బ్రొకెట్ తో మనకి గోల్డిష్ లో అనేది వస్తుందండి. చూడండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీ క్వాలిటీ, ఎంత బాగుంటదంటే మనం బ్లౌజ్ కి వర్క్ చేయించినా గానీ ఈజీగా ఒక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల శారీ అంటే నమ్మేసేటట్టు అనేది ఉంటుంది. అలాగే క్వాలిటీ కూడా అంత హెవీ క్వాలిటీ అనేది ఉంటుందండి. అది కూడా ఏంటంటే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి స్పెషల్ ప్రైస్ అండి. ఇవి కూడా కలర్స్ చూడండి, మనం ఓపెన్ చేసింది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, రెడ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది, అలాగే బాటిల్ గ్రీన్ అండి. ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఎనీ టూ శారీస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. మనకేంటంటే సింగిల్స్ ఉండవా అనుకోవచ్చు, సింగిల్స్ అనేవి ఉండవండి. ఏదైనా సరే సెట్ లో ఒక టూ టూ పీసెస్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్. అది కూడా ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి స్పెషల్ వీడియో కదండి, అందువల్ల ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్ అనేది ఇస్తున్నాము. రీసేలర్స్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటము, మీకు పక్కా ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను ప్రతి శారీకి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. మనకి మార్కెట్లో కొన్ని చోట్ల కొంచెం తక్కువ క్వాలిటీలో అనేది అమ్ముతున్నారు, కానీ ఈ రోజు మనం చూపించే క్వాలిటీ చూడండి చాలా హెవీగా ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. రీసేలర్స్ అయితే పక్కా ప్రాఫిట్ తో తొందరగా సేల్ చేయొచ్చు. చాలా మంచి ఐటము. రెండు శారీస్ వచ్చేసి పదమూడు వందల రూపాయలండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి టూ గ్రామ్ పట్టు శారీస్ లోనే ఏంటంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ బ్రొకెట్ వచ్చేసి మనకి హెవీ మగ్గం మగ్గం వర్క్, అది కూడా ఏంటంటే స్టోన్ వర్క్ తో చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి శారీ డిజైన్ కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే చాలా గోల్డిష్ లో వచ్చేసి డిజైన్ అనేది మంచిగా మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. పికాక్ డిజైన్ అని, ప్యారెట్ డిజైన్ అని చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే ప్రతి శారీకి బార్డర్ కూడా చూడండి, మనకి బార్డర్ కూడా చూసుకుంటే చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే శారీ అనేది ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి ప్రైస్ వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. బయట ఎక్కడా కూడా మీరు డైరెక్ట్ అది మ్యానుఫ్యాక్చరింగ్ కాడికి వెళ్ళినా గానీ ఈ ప్రైస్ లో అనేది ఉండదు. రెండు శారీస్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలండి. మనకి శారీ డిజైన్ కూడా చూడండి, చక్కగా ఫుల్ గా అనేది వస్తుంది. అలాగే చాలా హెవీ ఉంటుంది, లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూడండి, చాలా పెద్ద పళ్ళు, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అలా బార్డర్ కలర్ లో వచ్చేసి రిచ్ పళ్ళు అనేది వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా చూసారు కదా, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అది వర్క్ కాన్సెప్ట్ తో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. మనకి బయట బ్లౌజ్ వర్క్ చేయించాలంటేనే చాలా ప్రైజెస్ లో అనేది ఉంటుందండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కోసం అని చెప్పేసి ఫుల్ బ్రొకెట్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది. రెండు శారీస్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలండి. ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. రీసేలర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్, ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్, మన వరలక్ష్మి వ్రతానికి స్పెషల్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి పట్టు శారీస్ లోనే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో అనేది వస్తుందండి. డిజైన్ చూసుకుంటే చాలా అంటే చాలా కొత్త డిజైన్, లేటెస్ట్ డిజైన్ అండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అంటే చాలా కొత్త కలర్ కాంబినేషన్స్. మనకి ఇలాగా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి ఒకే డిజైన్ లో ఇలా ఫోర్ కలర్స్ అండి. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చూడండి, ప్రతి శారీ మీద మనకి ఏంటంటే మీనాకారి బుటా వస్తుంది. అలాగే చూసుకుంటే డిజైన్ అనేది కూడా చూడండి, చక్కగా మనకి ఏంటంటే ఒక బంగారపు పోత పోసినట్టుగా చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి పళ్ళు కూడా చూడండి, ఎంత పెద్ద పళ్ళు అంటే పళ్ళుకి చక్కగా ఇలాగ టజిల్స్ కూడా అనేది ఉంటుంది. మనకి పళ్ళు కూడా చూసారు కదా, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుందండి. శారీకి బోర్డర్ కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా మనకి పళ్ళు ప్లస్ బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలా ఫుల్ కలర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా చూడండి, క్వాలిటీ అనేది ఎంత మెత్తగా అంటే ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే మనకి చాలా స్మూత్ గా అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఫుల్ బ్రొకెట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది హెవీ మగ్గం వర్క్ తో అనేది వస్తుందండి. చాలా లేటెస్ట్ డిజైన్. మనకి కలర్స్ కూడా చూడండి, చక్కగా ఫోర్ కలర్స్ కూడా మెయిన్ కలర్స్ తీసుకొని మనకి ఈ శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ శారీస్ అనుకోవచ్చండి. అంత మంచి శారీస్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రెండు శారీస్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు. మనకి బయట ఈ వర్క్ చేయించాలి అంటేనే చాలా ప్రైజెస్ అనేది తీసుకుంటారు. కానీ శ్రావణ మాసానికి స్పెషల్ ప్రైస్ కింద, స్పెషల్ ఆఫర్ కింద మన ఇంటి మహాలక్ష్ములకి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ లాగా ఇద్దామనే ఉద్దేశంతోనే తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీతో పట్టు శారీస్ అనేవి తీసుకొచ్చామండి. ఇంతకు ముందు కూడా ఏంటంటే చాలా మంది నన్ను అడిగారు, సిస్టర్ మీ దగ్గర పట్టు శారీస్ క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ కూడా లేటెస్ట్ తెస్తారు, మాకు కావాలి అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి ఈ రోజు వీడియోలో నేను పట్టు శారీసే చూపిస్తున్నానండి. ఎవరికైనా రీసెలర్స్ కి కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది, అలాగే ఫొటోస్ అయినా షేర్ చేస్తాను. లేదు ఒక రెండు శారీస్ చాలు అనుకున్నా సరే చక్కగా వీడియోలో మీకు నచ్చిన ఐటమ్ అనేది స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పెట్టేసేయండి. అదే శారీస్ అనేవి మీకు పంపించడం జరుగుతుంది. గుంటూరు గుంటూరు చుట్టుపక్కల అయితే కంపల్సరీ షాప్కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గర పట్టు శారీస్ అనే కాదు, వాషబుల్ శారీస్ కానీ, క్యాట్లాగ్ శారీస్ కానీ, అలాగే ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అది ఏంటంటే సీజన్తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్, అప్డేటెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. అది కూడా ఏంటంటే మార్కెట్ కన్నా ముందుగానే వస్తుంది. ప్లస్ మార్కెట్తో పోల్చుకుంటే ఒక టెన్ రూపీసో ట్వంటీ రూపీసో వేరియేషన్తో అనేది ఇస్తామండి. ఎక్కడా కూడా మనం ఇచ్చే ప్రైస్లో మనం ఇచ్చే అంత మంచి క్వాలిటీ కూడా ఉండదు. రీసేలర్స్కి అయితే ఎప్పుడు కూడా మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మంచి సపోర్ట్ అనేది ఉంటుందండి. ఈరోజు మన కలెక్షన్ అంతా కూడా చూసారు కదా, అందరికీ కూడా కంపల్సరీ నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.